అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారి జనవరి నెల జాతక ఫలితాల గురించి ఇప్పుడు చూద్దాం. మేషరాశి వారికి ఈ 2026 సంవత్సరంలో ఏం జరగబోతుందో, ఈ మేషరాశి వారు ఈ సంవత్సరంలో ఏ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ 2026 సంవత్సరం మేషరాశి వారికి అనుకూలంగా ఉందో లేదో, ఈ సంవత్సరంలో మేషరాశి వారు చేసే ప్రయత్నాల్లో విజయాలు సాధించడానికి ఏ ఏ పరిహారాలు చేయాలో కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశికి అధిపతి కుజుడు. మీ పేరులోని మొదటి అక్షరం చూస్తే సో, లా, లీ, ను, లే, లో, ఆ అయితే మీరు మేషరాశికి చెందుతారు. ఈ 2026 సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం 11గా, ఖర్చు 5గా ఉండబోతుంది. అదేవిధంగా రాజపూజ్యం 2, అవమానం 4గా ఉంటుంది. కనుక ఈ రాశి వారు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడాల్సి ఉంటుంది. ఇక మేషరాశి వారికి ఈ 2026 సంవత్సరంలో ఎలా ఉంటుందో వివరంగా తెలుసుకుందాం. వీరికి ఈ సంవత్సరం ఆశలు కలలు నెరవేర్చుకుని మంచి సమయం. ఈ సంవత్సరం గ్రహాలు ఎలా ఉన్నాయి, వాటి కదలికలు ఎలా ఉన్నాయో చూద్దాం. మీ రాశికి అధిపతి అయిన కుజుడు ఈ సంవత్సరం మొదట్లో ధనస్సు రాశిలో ఉండి మీలో ఉత్సాహం, శక్తిని పెంచుతాడు. గురువు మిథున రాశిలో ఉండి మీరు కష్టపడిన దానికి తగిన ఫలితాలను ఇస్తాడు. ఇక శనిదేవుడు మీనరాశిలో కూర్చొని మీరు ముందుకు సాగడానికి ప్రోత్సహిస్తాడు. ఈ సంవత్సరం మేషరాశి వారి జీవితంలో చాలా మంచి మార్పులు వస్తాయి. మీరు కష్టపడి పని చేయవలసి ఉంటుంది. సంవత్సరం మొదట్లో ఖర్చులు పెరిగినా అదే సమయంలో అనుకోకుండా డబ్బులు కూడా వస్తుంది. మీ రాశి అధిపతి కుజుడి ప్రభావం వల్ల మీ అదృష్టం తోడై మీరు పనిలో కష్టపడితే మంచి లాభాలు వస్తాయి. ఈ సమయంలో మీరు జీవితంలో గొప్ప ఫలితాలు అందుకోవచ్చు. మీ నాన్నగారు మరియు పెద్దల నుండి మంచి సలహాలు, మార్గదర్శకత్వం లభిస్తుంది. ఈ నెల మీకు నచ్చిన కంపెనీలో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అదృష్టం సహాయంతో డబ్బు వచ్చే మార్గాలు కూడా పెరుగుతాయి. మీ జీవితంలో మార్పు మరియు అభివృద్ధి తీసుకురావడంలో మీ జీవిత భాగస్వామి కూడా మీకు సహాయం చేయగలరు. గురువు యొక్క మంచి చూపు వల్ల ఉద్యోగంలో మంచి అవకాశాలు లభిస్తాయి. మొదటి 3 నెలల్లో అనగా జనవరి, ఫిబ్రవరి, మార్చ్ నెలల్లో కొన్ని పనులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ సమయంలో మీరు ఉత్సాహంగా ఉంటారు. పనిలో కొన్ని అనుకోని మార్పులు వస్తాయి.
కొత్తగా డబ్బులు సంపాదించే మార్గాలు కూడా దొరుకుతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంలో కూడా మీకు గొప్ప విజయం లభిస్తుంది. కుటుంబ జీవితంలో మంచి చెడు రెండూ ఉంటాయి. ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా అధిక రక్తపోటు లేదా ఛాతీ నొప్పి వంటి చిన్నపాటి సమస్యలు ఉండవచ్చు. విద్యార్థులకు ఈ సమయం చాలా బాగుంటుంది. వారి కలలు నెరవేరుతాయి. వారికి నచ్చిన కోర్సులను ఎంచుకోవడంలో ముందుంటారు. గురువుల ఆశీస్సులు కూడా లభిస్తాయి. విదేశాలలో ఉన్నత విద్య చదువుకోవాలనే వారి ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. ఫిబ్రవరి మధ్య నుండి గ్రహాల కదలికలు మీ పనిని వేగవంతం చేస్తాయి మరియు మీ డబ్బు పరిస్థితిని బలోపేతం చేస్తాయి. ఈ సంవత్సరం మీరు కొత్త ఇల్లు లేదా వాహనం కొనాలనే మీ కలను కూడా నెరవేర్చుకోగలుగుతారు. ఇక సంవత్సరం రెండవ త్రైమాసికంలో అనగా ఏప్రిల్, మే, జూన్ నెలల్లో ఎత్తుపల్లాలు ఉంటాయి. ఏప్రిల్ నెలలో బయటి పరిచయాల నుండి కొంత లాభాలు మరియు పనిలో తొందరపాటు ఉంటుంది. ఈ సమయంలో మీ రాశి అధిపతి రాహుతో కలిసి ఉండి తర్వాత 12వ ఇంట్లోకి వెళ్ళడం వల్ల మీరు సామాజికంగా మరియు బయటి పనులలో ఎక్కువగా పాల్గొంటారు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మికం వైపు ఎక్కువ మనసు మల్లుతుంది. మీరు చేయాలనుకున్న పనులు తగిన సమయంలో పూర్తి చేయగలుగుతారు. అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతూ ఉంటాయి. ఆ పనుల కోసం మీరు డబ్బు కూడా ఖర్చు చేస్తూ ఉంటారు. ఆరోగ్య విషయంలో ఎలా ఉంటుంది అంటే మొదట్లో కొంచెం బలహీనంగా ఉండవచ్చు, కానీ తర్వాత త్వరలోనే అంతా సాధారణంగా మారుతుంది. విదేశీ ప్రయాణాలకు అవకాశాలు ఉండవచ్చు. దూర ప్రయాణం చేయవలసి రావచ్చు. ఉద్యోగపరంగా విదేశాల్లో ఉద్యోగం సంపాదించే సమయం అవుతుంది. స్నేహితులు మరియు ఇతరులతో మాట్లాడడం, కలవడం జరుగుతూ ఉంటుంది. మీ అన్నదమ్ముల నుండి మీకు సహాయం లభిస్తుంది. 12వ ఇంటి నుండి శని కదలిక మీకు మంచి అవకాశాలు తెస్తుంది. కొత్తగా డబ్బు సంపాదించే మార్గాలు తెలుస్తాయి. వ్యాపారంలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీరు కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అని ఆలోచిస్తుంటే ఈ సమయం మీకు లాభదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు చాలా బాగుంటుంది మరియు వారి కష్టానికి మంచి ఫలితాలను పొందుతారు. సంవత్సరం మధ్యకాలం తర్వాత మీ జీవితంలో కొన్ని పెద్ద మార్పులు వస్తాయి. అదృష్టం ఇచ్చే గురువు మంచి స్థానంలో ఉండడం వల్ల జీవితంలో సంతోషం, అభివృద్ధి లభిస్తాయి. వాహనం, ఇల్లు మరియు ఇతర వస్తువులు పొందే అవకాశం ఉంటుంది. మీ కుటుంబంలో ప్రేమ మరియు మద్దతు పెరుగుతాయి. ఈ సమయంలో మీరు తీర్థయాత్రలు చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. విదేశీ ప్రయాణం మరియు పరిశోధన సంబంధిత ప్రయాణాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. ఈ సంవత్సరం ప్రేమ జీవితం మరియు వైవాహిక జీవితానికి ఎలా ఉంటుందో చూద్దాం. ప్రేమ జీవితం బాగుంటుంది. వివాహం చేసుకోవడానికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మీ కెరీర్ మరియు వ్యాపారంలో చాలా ముఖ్యమైన మార్పులు ఉంటాయి. ఈ సంవత్సరం మొదలు నుంచి చివరి వరకు వేర్వేరు గ్రహాలు మీ పనిపై తమ ప్రభావాన్ని చూపుతాయి. ఈ ప్రభావంతో మీరు కొత్త అవకాశాల్ని ఉపయోగించుకోవచ్చు. కానీ కొన్ని సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. జనవరి నుండి మార్చి వరకు మీరు కష్టపడి పనిచేయడం ద్వారా ముందుకు సాగడానికి అవకాశం లభిస్తుంది. సంవత్సరం మొదటి 3 నెలల్లో ఉద్యోగానికి సంబంధించినది 12వ ఇంట్లో ఉన్న బుధుడి బలం మీకు ఉత్సాహాన్ని, శక్తిని ఇస్తుంది. కుజుడు మీకు ముందుకు కదిలే శక్తిగా పనిచేస్తాడు. ఇది మీరు మీ పనిలో చాలా చురుగ్గా మరియు అంకిత భావంతో పాల్గొనడానికి సహాయపడుతుంది. మీ ఉద్యోగంలో ముందుకు వెళ్ళడానికి లేదా వ్యాపారంలో కొత్త అవకాశాలను పొందడానికి ఇది మంచి సమయం. శని స్థానం వల్ల పని కోసం దూర ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. మీరు కొత్త పనుల్లో ఉత్సాహాన్ని చూపిస్తారు. మానసికంగా మీరు పనిలో కొత్త ఆలోచనలను ప్రయత్నించాలని అనుకుంటారు. మీరు శారీరకంగా చురుకుగా పనిచేస్తారు. మీ నాయకత్వ శక్తి బాగా పనిచేస్తుంది. శని ప్రభావం వల్ల పని స్థలాన్ని మార్చే అవకాశం కూడా ఉంది. మీరు కమ్యూనికేషన్ రంగాల్లో బాగా రాణించగలుగుతారు. విదేశాల్లో పనిచేసే అవకాశాలు కూడా ఉండవచ్చు. మీరు విదేశాల్లో పనిచేయాలని కలలు కంటుంటే ఈ సమయం మీకు లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు కొత్త ప్లాన్లో పాల్గొనవచ్చు. మీరు వ్యాపారంలో ఉంటే మార్పు చేయాలనే ఆలోచనలో ఉంటారు. ఇక ఈ సంవత్సరం త్రైమాసికంలో శని ప్రభావం మీ వృత్తి జీవితాన్ని బాగా ప్రభావితం చేస్తుంది. ఈ కాలంలో క్రమశిక్షణ మరియు కష్టపడి పనిచేయడం ఎక్కువగా అవసరమయ్యే సవాళ్లు రావచ్చు. ఇది మీ కెరీర్లో ఎత్తుపల్లాలు తీసుకురావచ్చు. ఈ సవాళ్లను స్వీకరించడం వల్ల మీ బాధ్యత మరింత పెరుగుతుంది మరియు మీ పని సామర్థ్యం పెరుగుతుంది. మీ రాశి అధిపతి బలహీనంగా ఉన్నప్పుడు మీరు పని పట్ల కొంచెం సోమరిగా మారవచ్చు. అలాంటి పరిస్థితుల్లో మీరు పనిని వేగవంతం చేయడానికి మిమ్మల్ని మీరు ముందుకు నడిపించుకోవాల్సి ఉంటుంది. మిమ్మల్ని ముందు కంటే తీవ్రంగా చేసుకోండి. ఆగస్టు నుండి సెప్టెంబర్ వరకు శని వెనక్కి తిరగడం అనగా తిరోగమనం వల్ల మీ కెరియర్లో కొంత వెనుకబడడం జరుగుతుంది. తిరోగమనం వల్ల ఈ సమయంలో మీరు మీ కెరీర్ను అనుకోని మార్పులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ మార్పులు ఉద్యోగ బదిలీ, పదోన్నతి లేదా ఆఫీస్లో మార్పు రూపంలో ఉండవచ్చు. శని యొక్క తిరోగమన ప్రభావం వల్ల తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోకూడదని మీకు తెలుస్తుంది. మీరు కెరీర్కు సంబంధించి పెద్ద అడుగు వేయాలని అనుకుంటే ఈ సమయం ఓపికగా మరియు తెలివిగా పనిచేయండి. ఉద్యోగ స్థానాన్ని మార్చడానికి లేదా కొత్త బాధ్యతలను నిర్వహించడానికి ఈ సమయం కొంచెం కష్టంగా ఉంటుంది. సంవత్సరం చివరి దశ మీ కెరీర్లో మెరుగుదల సమయం అవుతుంది. పరిస్థితి నెమ్మదిగా మెరుగుపడడం మొదలవుతుంది మరియు మీరు మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టపడిన కృషి మంచి ఫలితాలను ఇస్తుంది. వ్యాపారం పెరుగుతుంది. మీరు కొత్త ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తుంటే అక్టోబర్ తర్వాత ఇది మీకు మంచి సమయంగా ఉండబోతుంది. అలాగే మీ వ్యాపారం స్థిరంగా ఉండడమే కాకుండా మీరు దానిలో వృద్ధిని మరియు కొత్త అవకాశాలని కూడా చూస్తారు. ఈ సంవత్సరం మీకు డబ్బు పరంగా మంచి లాభం వస్తుంది. సంవత్సరం ప్రారంభంలో మంచి గ్రహాల స్థానం ఈ పని నుండి మీరు మరియు మీ కుటుంబం నుండి మంచి లాభం పొందడానికి సహాయపడుతుంది. మీరు మీ పనిలో విజయాన్ని తప్పకుండా అందుకుంటారు. దానిలో ఎటువంటి తిరుగు ఉండదు. కానీ ఆ తర్వాత కొన్ని అడ్డంకులు ఏర్పడతాయి. ఈ సంవత్సరం లాభం ఇంట్లో రాహు ఉండడం వల్ల డబ్బు ఏదో ఒక విధంగా వస్తూనే ఉంటుంది. ఆర్థిక స్థాయిలో ఈ సమయంలో మీరు సామాజిక కార్యక్రమాల నుండి లాభం పొందవచ్చు. కొంత ఆస్తి నుండి లాభం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. చిన్న చిన్న పెట్టుబడుల కారణంగా డబ్బు విషయంలో సమయం అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. మీరు కష్టపడిన కృషి ద్వారా మీ ఆదాయంలో మంచి ఫలితాలను చూడగలుగుతారు. పనిలో జీతం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. పదోన్నతి కూడా ఉంటుంది. మీరు ఏదైనా పని చేస్తుంటే మీరు కొన్ని కొత్త విషయాలు జోడిస్తారు. ఇది లాభదాయక పరిస్థితిని కూడా పెంచుతుంది. మీరు కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటే ఈ సమయం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యాపారంలో వృద్ధి, ఆదాయంలో పెరుగుదల మరియు కొత్త పథకాల్లో పెట్టుబడి పెట్టడానికి అవకాశాలు ఉండవచ్చు. గురువు ప్రభావం మీ భాగస్వామి నుండి కొంత ఆర్థిక సహాయం పొందే సంకేతాలను కూడా కనిపిస్తుంది. విహార స్థానం లాభాలను చూపిస్తున్నప్పుడు శని ప్రభావం కూడా ఖర్చుల పెరుగుదలను చూపిస్తుంది. మీరు కష్టపడి నిజాయితీగా పనిచేస్తూ ఉంటేనే శని సంచారం సమయంలో పనిలో విజయం సాధించే అవకాశం బలోపేతం చేస్తుంది. ఈ సంవత్సరం మీకు వ్యాపారంలో మీ అన్నదమ్ములు లేదా నాన్నగారి మద్దతు లభిస్తుంది మరియు మీరు మీ పనిలో విజయం సాధిస్తారు. పార్ట్నర్షిప్ బిజినెస్ చేయాలనుకునే వారికి ఈ సమయం కూడా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతికి కూడా అవకాశాలు లభిస్తాయి. మీరు ఏదైనా పెట్టుబడి ప్రణాళికపై ఆసక్తి కలిగి ఉంటే అది కూడా విజయవంతమవుతుంది. 2026లో శని మరియు గురువు కదలికలు మీ డబ్బు పరిస్థితిని బాగా ప్రభావితం చేస్తాయి. ఈ గ్రహాల కదలికలు ప్రయాణం మరియు దేవుడి పనులకు ఖర్చులకు దారితీయవచ్చు. ఈ రెండు గ్రహాలు తిరోగమన దశలో ఉన్నప్పుడు ఆరోగ్యం లేదా ముఖ్యమైన ఇంటి అవసరాలకు సంబంధించిన అనుకోని ఖర్చులు తలెత్తవచ్చు. అయితే ఈ సవాళ్లు డబ్బు పెరగడానికి అవకాశాలను కూడా అందిస్తాయి. మీ ఆదాయ వనరులు పెరుగుదలను అనుభవించవచ్చు, పెండింగ్ చెల్లింపులను పొందవచ్చు లేదా ఎక్కువ జీతం పెరుగుదలను పొందవచ్చు. సంవత్సరం చివరి భాగం స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల్లో విజయాన్ని తీసుకురావచ్చు మరియు కొత్త వాహనాలు లేదా ఆస్తిలో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. ఈ సంవత్సరం అంతా రాహు మరియు కేతు ప్రభావం కొన్ని అడ్డంకులను కలిగించవచ్చు. అయితే మొత్తం డబ్బు స్థిరంగా ఉంటుంది. సెప్టెంబర్ నుండి డిసెంబర్ మధ్య మీరు మీ ఖర్చుల గురించి మరింత జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు డబ్బు కొరతను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు కొన్ని ఆకస్మిక ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు గతంలో సరిగ్గా పొదుపు చేసి ఉంటే ఈ సమయం ఆ పొదుపును ఉపయోగించి స్థిరంగా ఉండడానికి మీకు అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ ఆదాయం మరియు ఖర్చుల మధ్య సమతుల్యతను కొనసాగించడానికి ప్రయత్నించాలి. ఈ సమయం మీ ఆత్మవిశ్వాసాన్ని కొంచెం తగ్గించవచ్చు, కానీ మీరు ఓపికగా ఉండి సరైన నిర్ణయాన్ని తీసుకోవాలి. మీరు ఈ కష్ట సమయం నుండి బయటపడడానికి అలాగే అనవసరమైన ఖర్చులను నియంత్రించడానికి ప్రయత్నించండి. మేషరాశి వారికి వ్యాపారం మరియు పెట్టుబడుల్లో ఖచ్చితంగా కొన్ని అవకాశాలు ఉంటాయి. మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్లడంలో సహాయపడే పెట్టుబడిదారులతో కలిసే అవకాశం కూడా లభిస్తుంది. మీరు ఏదైనా పెట్టుబడి ప్లాన్ చేస్తుంటే సంవత్సరం మొదటి భాగం మెరుగ్గా ఉంటుంది. మీరు మీ పని ప్రణాళికను తెలివిగా అమలు చేయాలి. ఇక ప్రేమ జీవితం విషయానికి వస్తే ఈ సంవత్సరం మిమ్మల్ని కొత్త సంబంధాల్లోకి తీసుకువెళ్తుంది మరియు కొత్త వ్యక్తులతో కలవడానికి మీకు అవకాశం వస్తుంది. ఈ సమయంలో ఇప్పటికే సంబంధాల్లో సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఇప్పుడు మీరు దానిలో మంచి పరిస్థితిని చూడగలుగుతారు.
ఈ సంవత్సరం మీ సంబంధాలలో చాలా మార్పులు ఉంటాయి. కొన్నిసార్లు అవి ప్రేమతో నిండి ఉంటాయి, మరికొన్నిసార్లు మీరు కొన్ని సమస్యలను మరియు గందరగోళాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. గ్రహాల ప్రభావం మీ సంబంధంలో తీవ్రత మరియు బాధ్యతను పెంచుతుంది. మీరు మీ సంబంధంలో స్థిరత్వం కోసం చూస్తారు. మీరు ఎవరితోనైనా తీవ్రమైన సంబంధాల్లో ఉంటే ఆ సంబంధాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి ఇది సరైన సమయం. సంవత్సరం రెండవ అర్ధభాగం మీ వివాహ జీవితంలో కొంత ఒత్తిడులను తీసుకురావచ్చు. కుజుడి ప్రభావం సంబంధాల్లో మార్పులకు మరియు కొత్త బంధాలకు తోడ్పడుతుంది. స్నేహం ప్రేమగా మారవచ్చు. మీ వివాహ జీవితంలో మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. వాటిని పరిష్కరించడానికి మీకు ఓపిక అవసరం. ఈ సమయంలో కుటుంబం మద్దతును కూడా తీసుకోవాలి. సంవత్సరం రెండవ అర్ధభాగం సూర్యుడు మరియు కేతువు కలయిక కారణంగా ప్రేమ సంబంధాల్లో కొంత గందరగోళం. నమ్మకాన్ని కాపాడుకోండి, శాంతంగా ఉండండి. సంవత్సరం చివరిలో ప్రేమ మరియు వివాహ జీవితం మెరుగుపడవచ్చు. మీరు మీ సంబంధంలో స్థిరత్వం మరియు సమతుల్యతను అనుభవిస్తారు. వివాహ గృహ అధిపతి ప్రభావం సంబంధంలో అదనపు ప్రేమను కూడా ఇస్తుంది. మీరు వివాహం గురించి ఆలోచిస్తుంటే అక్టోబర్ తర్వాత ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఎవరినైనా ఇష్టపడితే ఈ సమయంలో మీరు సంబంధం కొత్త మలుపులు తీసుకువచ్చే మరియు మీరు వివాహం గురించి ఆలోచించడం ప్రారంభించవచ్చు. మొత్తం మీద ఈ సంవత్సరం ప్రేమలో ఉత్సాహాన్ని ఇస్తుంది మరియు కొన్ని సవాళ్లను కూడా ఇవ్వవచ్చు. ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం ప్రారంభంలో పరిస్థితి సాధారణంగా ఉంటుంది. సంవత్సరం మొదటి 3 నెలలు ఆరోగ్యానికి అనుకూలంగా ఉండవచ్చు. ఈ సమయంలో మీ రాశి అధిపతి ప్రభావం మీరు చురుకుగా ఉండడానికి సహాయపడుతుంది. మీరు మీ ఆరోగ్యానికి సంబంధించి కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటారు. గ్రహాల ప్రభావం ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. కొన్నిసార్లు మీరు గ్యాస్ట్రిక్, రక్తపోటు వంటి సమస్యలతో ఇబ్బంది పడతారు. వాపులు, కీళ్ళ నొప్పులు, వెన్నునొప్పి లేదా నరాల సంబంధిత సమస్యలతో కూడా బాధపడే అవకాశాలు ఉన్నాయి. సమయానికి తగ్గ వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కూడా ప్రభావితం అవుతుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం ఎక్కువ తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా గురువు మరియు శని యొక్క తిరోగమన సమయంలో ఈ ప్రభావం అనేది ఎక్కువ కనిపిస్తుంది. ఇది ఆరోగ్యం గురించి ప్రత్యేకంగా జాగ్రత్త పడవలసిన అవసరం ఉంటుంది. ఈ సమయంలో అనవసరమైన ప్రమాదాన్ని నివారించడానికి మరియు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి మీరు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోండి. రాత్రిళ్ళు ప్రయాణాలు మానుకోండి. చెడు అలవాట్లకు, వ్యసనాలకు దూరంగా ఉండండి. సంవత్సరం చివరిలో మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు ఎటువంటి పెద్ద ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం లేదు మరియు మీరు సాధారణ జీవనశైలిని గడపగలుగుతారు. మేషరాశి వారికి 2026 సంవత్సరంలో మంచి ఫలితాలు పొందడానికి ఆదాయం బాగా పెరిగి అధిక ఖర్చులను నియంత్రించడానికి మీరు కొన్ని పరిహారాలు చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా శని యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడానికి మీరు ఈ పరిహారాలను తప్పకుండా పాటించాలి. ఆంజనేయ స్వామిని ఆరాధించడం, కుజుడికి అలాగే శనిదోష నివారణకు హనుమంతుడిని పూజించడం చాలా మంచిది. ప్రతి మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించి సింధూరం సమర్పించండి. సుందరాకాండ పారాయణం లేదా హనుమాన్ చాలీసా పఠనం ప్రతిరోజు లేదా కనీసం ప్రతి శనివారం చేయడం చాలా శుభకరం. ఇది ధైర్యాన్ని పెంచి శని ప్రభావాన్ని తగ్గిస్తుంది. ప్రతి మంగళవారం ఉదయం స్నానం చేసిన తర్వాత కుజుడి